నువ్వు ఏం నింపు ఏం చెబుతాను ఎక్కడ పోయేవాళ్ళు నువ్వు ఏమని నింపు ఏమని చేయి. అదే ఇప్పుడు బియ్యం బియ్యం ఏమని మొత్తం మొత్తం బియ్యం ఉంది. అది కూడా చేయండి. అది బియ్యం
నెక్స్ట్
సారు చేయలేదా? సారు చేయలేదు ఇంకా.
కంప్లీట్ చాలు.
చాలు కాదు నాన్న, నీకే అప్పుడు చింతపండు చాలు, నేను ఏమైంది కదా అది కూడా చెప్తున్నా.
వాటర్ గడ్డ
చూడరా బాబు,
ఎక్కువ చింతపండు కూడా వేయొచ్చు అంటే కావాలని నేను అబ్జర్వేషన్ చేస్తాను సార్.
అదే మళ్ళీ మనము చికెన్ చేయాలి.
చిక్కగా చింతపండుతో చేసినప్పుడు కొద్ది ఇబ్బంది అవుతుంది.
నువ్వు 1/3 పెరుగు 2/3 నీళ్ళు పోతే అది ఉంది అది అది చూడాలి దీన్ని.
నేను మొత్తం డైరెక్ట్ చేయడం అంటలేదు సార్.
మరి చేయదు కాదయ్యా, నీకున్న పిల్లల ప్రకారం స్ట్రెంత్ 26 లీటర్లు కావాలంటున్నాడు.
లేదు సార్.
26 లీటర్లు అంటే ఒక లీటరు 10 మంది వస్తుంది.
సార్
నేను 300 మంది పిల్లలు ఉన్నారు.
అవును సార్.
ఒక లీటర్ 10 మంది పోయాలి.
సార్
పూస్తూ తప్పులేదు దాన్ని.
అవును.
అది ఈ మొత్తం గిన్నె నిండితేనే నీకు వస్తుంది. అది నీకు ఈవెన్ 30% లేదు పెరుగుతాను.
Chicken mutton or chicken yeah mutton or chicken yeah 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 చిక్క వేయాలని చూస్తాను.
Mutton or chicken, mutton or chicken Sunday.
ఆగండి. వెన్స్డే కంపల్సరీ చికెన్ చెప్తారు. చికెన్ ఆర్ మటన్ ఏదైనా, కానీ అవి రెండు బడ్జెట్ సరిపోవు. ఇంతకుముందు మొన్న
అది ఏదైనా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ మీరు ఫాలో కావాలి.
అవును, ఈ 2 టైమ్స్.
నీ బడ్జెట్ సరిపోవటం లేని సమస్య కాదు.
Okay okay.
You are not following it. You are not following it. 5 days egg you have to give, weekly twice non veg you have to give, not less once. ఇది నేను అన్నది కాదు, ఇది నేను చూసినా చెప్పండి. నువ్వు నాకెక్కడ లోపల చదువు చెప్పబడుతుంది. వారానికి 5 కోడిగుడ్లు ఇవ్వాలి. నేను ఒకసారి ఇచ్చిన అంతకుముందు 8 రోజులకి కోడిగుడ్డు ఇవ్వలేదు. వారానికి ఎన్నిసార్లు నాన్ వెజ్ ఇస్తుండ్రు? మొన్న వారం పెట్టలేదు. అదే ఈ మంత్లో ఒకసారి ఇచ్చారు, అది 14th November. తర్వాత ఇయ్యలే. ఎడబాయింది సార్. 14th November తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. This they are telling, not me. 14th November ఇచ్చిన తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. వాళ్ళే చెప్తుంది, నేను చెప్తున్నాను.
Before sir
నువ్వు ఎవరిని కూడా సంప్రదించే ప్రయత్నం ఎందుకు చేస్తావా?
Sir, I don't know. No sir.
Next week అంటుండి ఇచ్చేది.
ఇచ్చాను. నెక్స్ట్ అది తర్వాత
అరే నాన్న, 14 నవంబర్ తర్వాత మళ్ళీ ఇవ్వలే చెప్తున్నా వాళ్ళే.
No, after 14 November you had one chicken also.
వాళ్ళు చెప్పిన వాళ్ళు మనుషులు, మనమే కాదు మనుషులు, వాళ్ళు కూడా మనుషులే.
Sir, నేనైతే నా వైపు నుంచి వాళ్ళకి ఎంత చేయాలో అంత చేస్తున్నాను సార్.
చెప్తాను sir, you are trying to do justice, but అది సరిపోతలే.
Do
చేస్తున్నాను.
ఎస్, అయ్యి వదిలేసి బాబా, నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్?
సరే సరే.
సారీ, ఎందుకంటే అంత చాలా కాదంటుండు. చదువు మంచిగుందని చెప్పానా, తిండి కూడా మాత్రమే పిల్లల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పానా.
అవును సరే
రాగిన వంట గదిలో చూస్తే మొత్తం నాలుగు పడ్డది.
సరే
నాగిన వంట గదిలో చూస్తే రెండు గిన్నెల వండేది ఒక గిన్నెల వండి చుడుతుంది, మొత్తం నాలుగు పడ్డది.
సరే. అది
దానికి కారణం మీరే చెప్తున్నారు, రెండు గిన్నెల వండాల్సి ఒక గిన్నె వండడంతో నామాలు పడ్డదని చెప్పాను.
ఉండాల్సిందా? అవును.
వాళ్ళ పిల్లలు కూడా అదే చెప్తున్నారు. అదేమైతే అరగది, ఇండైజేషన్, కడుపు నొప్పి, ఇదో మొన్న పొల్ల చచ్చిపోయింది. మనం కోరుకోము బాబు, జరిగింది చెప్తున్నా.
ఎక్కడైనా జరగచ్చు కానీ
పప్పు రసం పోసేది ఏదైతే పప్పునే పలసం చేసిండ్రు.
సార్.
30 లీటర్లు పెరుగు పోసేది ఏదైతుందో 6 లీటర్ల పెరుగు చేసిండ్రు. దానికి కారణం ఏంటంటే ముందు దినం సేమియా పాలు వాడినాం కాబట్టి పాలు కొరత వచ్చిందని మీరే జవాబు చెప్పిండ్రు. నేను అనే కాదు కదా ఇవన్నీ.
లేదు సార్, మీరే మీ ఒపీనియన్ ఏది కానీ.
మరి ఒకటి మాత్రం ఏదైతున్నదో ఫుడ్ సప్లై కాడ కొరత ఉన్నది. ఫుడ్ సప్లై కాడ ఏదైతుందో మెయింటైన్ చేయలేకపోతున్న కారణం ఏదైనా కానీ దాన్ని ఏదైతుందో నేను కలెక్టర్ గారే కాదు గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తా. తీసుకెళ్లి ఏదైతుందో అది బయటకు.